Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను నైట్ ఏం చేశానంటే ఒక కప్పు మినపగుళ్ళు, 2 కప్పులు ఇడ్లీ రవ్వ నానబెట్టాను. దీన్ని ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి గుళ్ళు వేసేస్తాను అన్నమాట. కడిగి పెట్టిన గుళ్ళు వేసేస్తాను. దీనిలో కొద్దిగా వాటర్ వేసి కొంచెం జారుగా వచ్చేలాగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మొత్తం పిండి అంతా పిండేసి దీనిలో వేసేయాలి. ఇలా కలిపేసుకున్న బ్యాటర్లో, అంటే ఇది మినప్పిండి ఇడ్లీ రవ్వ కలిపి అనమాట. ఆ బ్యాటర్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. దీనికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలిపేసి దీన్ని ఒక పావు గంట అలా ఉంచేద్దాం. చక్కగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వచ్చే రొట్టె వేసుకోవచ్చు అనమాట. బ్యాటర్ మాత్రం ఇలాగే ఉండాలి చూడండి, ఎందుకంటే లూజ్ ఉండకూడదు. చాలా టేస్టీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఈ రొట్టె కాలిపోయింది, దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. పక్కన పల్లీలు పచ్చిమిర్చి వేసాను కదా, వాటిని చేతితో ఎందుకు కదుపుతున్నాను అంటే మనం చేతితో అలాగ వేళ్లతో పై పైన ఇలా కదపడం వల్ల రోల్ అవుతాయి అన్నమాట ఆ పల్లీలు. అదే స్పూన్తో అయితే అలాగా రోల్ అవ్వకుండా మామూలుగా అటు ఇటు జరుగుతాయి తప్ప, చేతితో వేయించుకుంటే అన్ని వైపులా వేగుతాయని చెప్తారు. ఇంకా దాని మూలంగా నేను చాలా వరకు అలాగే చేస్తాను. అంటే పైన ఇలా ఇలాగా వేళ్లతో కదపాలన్నమాట, అప్పుడు పల్లీలు అన్ని వైపులా వేగుతాయి అని అంటారు. అందుకే నేను అలా చేస్తాను. ఇప్పుడు రెండో రొట్టె వేసాను కదా, కంపల్సరీ ఇది మూత పెట్టి కాల్చుకుంటే బాగుంటుంది. ఫ్లేమ్ ఏమో మీడియంలో పెట్టుకోవాలి. చక్కగా ఇలాగా మూత పెట్టేస్తే చాలా చక్కగా మగ్గుతూ కాలుతుంది. అడుగువైపు కాలిపోయింది. పైన ఒక్క చుక్క ఆయిల్ వేసి దాన్ని తర్వాత వెనక్కి తిప్పితే ఇది కూడా రెండో వైపు కూడా చక్కగా కాలుతుంది అనమాట. అందుకని నేను కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసాను. ఈ రొట్టె చాలా పైన ఇడ్లీ రవ్వ కదా, పైన ఏమో కరకరలాడుతూ ఉంటుంది, చక్కగా లోపల సాఫ్ట్గా ఉండి కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా. నాకైతే చాలా నచ్చుతుంది ఇది. పల్లీ చట్నీ ఇలా రెడీ అయ్యింది, చాలా టేస్టీగా ఉంటుంది. హలో చూడండి, నేను టిఫిన్ వేసుకుంటున్నాను.
ఇది ఎమ్మి ఎమ్మి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగాను మధ్యలో స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. దొండపాదులో కాయలు మనకి డైరెక్ట్గా కనిపించవు, ఆకుల మధ్యన ఉంటాయి కాబట్టి ఇలా చేతితో టచ్ చేస్తే మనకు తగులుతాయి, అప్పుడు కోసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ కొమ్మకి ఇక్కడ ఇలా ప్రూన్ చేశాను కదా ఇక్కడ వరకు. ఈ కింద నుండి చూడండి, చక్కగా కొత్త చిగుర్లు వేసి ఇలాగ అది పాదు పొడుగున ఆ పెరిగే క్రమంలోనే ఇలా పూత పిండి కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా పచ్చిమిర్చి కూడా కోసుకుందాం. అయిన కాయలు కోసేస్తూ ఉంటే మళ్ళీ పూత పిందులు బాగా వస్తాయి అన్నమాట. తయారైనవి అన్నీ ఎలా తెలుస్తాయంటే ఇలా నొక్కి చూస్తే కొంచెం గట్టిగా ఉంటుంది. చూడండి ఎంత పొడవు ఉందో. ఇదో టైపు నా దగ్గర ఉన్నది. అయినా సరే మొక్క చాలా హెల్తీగా చక్కగా పూత కాపు ఉంటాయి నా దగ్గర.